అక్కడ ఉన్న వారంతా నిరుపేదలు. దశాబ్దాలుగా పూరి గుడిసెలు, పాకలు, రేకుల షెడ్లలో నివాసం ఉంటున్నారు. వీరందరిది సొంతింటి కల నెరవేర్చేందుకు గత ప్రభుత్వం గృహలక్ష్మి పథకానికి శ్రీకారం చుట్టింది. దీంతో ఎన్నో ఆశలతో ఖమ్మం జిల్లాలోని వేలాది మంది నిరుపేదలు ఉన్న ఇళ్లను తొలగించుకున్నారు. అప్పులు చేసి మరీ గృహలక్ష్మి పథకం కింద నిర్మాణాలైతే మొదలు పెట్టారు. కానీ ఎలాంటి బిల్లులు రాకపోవడంతో ఇళ్ల నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తీసుకువచ్చిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలోనూ చోటు దక్కకపోవడంతో బాధితుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో గృహలక్ష్మి పథకం కింద సొంత స్థలముండి ఇంటి నిర్మాణాలు మొదలుపెట్టిన బాధితుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లోని దాదాపు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో గత ప్రభుత్వం గృహలక్ష్మి పథకంలో భాగంగా సొంత ఇంటి జాగా ఉన్నా కొత్త ఇళ్లు నిర్మించుకోలేని వారి జాబితా సేకరించి సర్వే నిర్వహించిన తర్వాత లబ్ధిదారుల్ని గుర్తించారు. ఆయా నియోజకవర్గాల్లో ఆర్భాటంగా లబ్ధిదారులకు ఇంటి మంజూరు పత్రాలు కూడా అందజేశారు. ఇంటి నిర్మాణానికి మొత్తం మూడు లక్షల రూపాయలు మూడు దఫాల్లో అందించాలన్నదే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఇంతవరకు బానే ఉన్నా ఆ తర్వాత పరిణామాలు, పరిస్థితులు బాధితులకు గండంగా మారాయి. సొంత ఇంటి కల నెరవేర్చుకునేందుకు ఉన్న పూరి గుడిసెలు, పాకలు, రేకుల ఇళ్లను తొలగించి కొత్త ఇళ్ల నిర్మాణాలు మొదలుపెట్టారు. పునాదులు, పిల్లర్ల వరకు నిర్మాణాలు చేపట్టారు. కానీ ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం అందకపోవడం వల్ల నిర్మాణాలు మధ్యలోనే ఆగిపోయాయి. అసలే గృహలక్ష్మి పథకంలో భాగంగా అందాల్సిన సొమ్ము అందక బాధితులు తీవ్ర ఆందోళన చెందుతుంటే, అదే సమయంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఎలక్షన్ హడావిడి మొదలైంది. పథకం అటకెక్కింది. ఆ తర్వాత అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టింది. కానీ గృహలక్ష్మి పథకంలో భాగంగా ఇళ్ల నిర్మాణం చేపట్టిన బాధితుల పరిస్థితి సందిగ్ధంలో పడింది. గత ప్రభుత్వం ఇస్తామన్న సొమ్ము అందక ఈ ప్రభుత్వంలో వీరిని లబ్ధిదారులుగా గుర్తించకపోవడంతో బాధితుల పరిస్థితి దయనీయంగా మారింది. గత ప్రభుత్వం నుంచి తమకు ఎలాంటి ఆర్థిక సాయం అందలేదని, ఇప్పుడైనా కొత్త పథకంలో తమను లబ్ధిదారులుగా గుర్తించారని బాధితులు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇళ్లు పూర్తి చేసుకునే స్థోమత లేక, సొంత గూడు లేక నానా ఇబ్బందులు పడుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీలో ఇచ్చిన పట్టాలకి ఇల్లు ఆగిపోయినాయి. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే రెండో విడతలో ఇస్తామన్నారు, ఇంకివ్వలేదు. మా యందు దయవుంచి రేవంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలను మంజూరు చేయాలని కోరుచున్నాం.
కేసీఆర్ ప్రభుత్వంలో ఇల్లు లేదని పట్టా ఇచ్చారు. ఫౌండేషన్ కట్టినాం, ఎలక్షన్ పడిపోయింది, ఇల్లు రాలేదు. ఇల్లు అట్టే ఉంది. ఈ ప్రభుత్వంలో ఫస్ట్ ఇయర్ అందరికీ వచ్చిన ఇల్లు. సార్ని అడిగినాం, రెండో విడతలో ఇస్తాంలేమ్మా అన్నారు. కానీ ఇంకా దయించి రాలే, ఇవ్వలేదయ్యా. మా యందు దయించి ఇల్లు వచ్చి మంజూరు చేయమని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.
వచ్చినాయి పా పునాదులు తీసుకున్నామని ఇల్లు రాలేదు, ఇప్పుడు ఇవ్వలేదు మాకు. చాలా మంది కట్టుకుంటున్నారు ఇక్కడ, మాకు ఇల్లు లేదు. ఇప్పుడు మొన్న పోయి ఎమ్మెల్యే గారిని అడిగితే వస్తాయి అమ్మ అన్నారు, కానీ వచ్చేది రాంది ఇప్పుడు మేము చెప్పలేమని కూడా అన్నారు. తనకి ఇల్లు లేక చాలా బాధపడుతున్నా అసలు. అయితే నేను మా ఎందుకు దయ ఉంచి మా వెంక చూస్తే మీకు రుణపడి ఉంటాం మేము.
పదిహేను సంవత్సరాల నుంచి ఇల్లు బాధపడుతున్నాం. మాకు ముగ్గురు పిల్లోళ్ళు. మా బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఒక పార్టీ వాళ్ళు వచ్చి మళ్ళీ బీకమంటే అది బీకి మళ్ళీ బేసి మట్టం వేసుకుంటే మళ్ళీ మాకు బిల్లులు రాలేదు. ఇప్పుడు ఈ గుడిసెలు వేసుకొని ఎట్టే ఉంటుంటే ఇబ్బంది పడకుండా అయినా కానీ మాకు ఇల్లు ఇవ్వట్లేదు, బిల్లులు రావట్లేదు. మా ఇంటికి చూసేవాళ్ళే లేరు అసలు.
అది ఇది పోయినసారి పథకంలో ఇచ్చారు ఇల్లు. ఇల్లు ఇస్తే మాకు మళ్ళీ ఈసారి పథకంలో మాకు ఏమి ఇవ్వలేదు. ఇవ్వకపోతే మేము మాకుంటానికి చోటు లేక మేము ఇల్లు అప్పు చేసి కట్టుకున్నాం. అయితే మేమైతే చేసుకుంటే తింటాం, లేకపోతే లేదు. ఆ ఇందిరమ్మ పథకంలో మాకు ఆయన ఇస్తే ఇల్లు పూర్తి చేసుకుంటామండి.
ఇటీవలే ఈ అంశంపై అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో ఇలాంటి బాధితులు ఎంతమందున్నారన్న అంశాలపై ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. ప్రభుత్వం తమపై దయ ఉంచి సానుకూల నిర్ణయం తీసుకుని తమకు ఆర్థిక సాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు.